బటర్ఫ్లై బటర్ఫ్లై
నువ్వు పుష్ప పాట పాడుతున్నా, నాకు ఇంకో పాట గుర్తొస్తుంది.
ఏం పాట?
Coca coca coca.
చేస్తున్నారు ఫ్రెండ్స్, మీకు బాగుందా ఫ్రెండ్స్?
హలో అండి, నమస్తే, welcome back to my channel Renukaharini. ఇవాళ మా దీక్ష ఇంకా యక్షతో ఒక vlog చేయబోతున్నాము, చిట్ చాట్, ఇంకా ఒక స్నాక్ రెసిపీని కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, కానీ ఈ పిల్లలు ఊరెళ్ళిపోతున్నారు, అందుకని నేను ఖచ్చితంగా vlog చేద్దాము అనేసి వీళ్ళతో మాట్లాడించాలి ఒక్కసారైనా అని ఇలా చేస్తున్నాను అనమాట ఈ వీడియోని. మరి మీరు కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా వీడియో మొత్తం చూసేసేయండి.
ముందు నన్ను చూడకు, అక్కడ చూడు.
ఆహా, నేను నిన్నే చూస్తా.
అసలు అది అక్కడ చూడు.
అక్క మేకప్ వేసుకొచ్చింది, మూతికి కూడా పూసుకొచ్చింది పాపం కొంచెం ఇక్కడ.
దెయ్యం దెయ్యం.
నమస్కారం చెప్పరా, నమస్కారం.
సుగే గద్యం.
ఏంటది?
ఇప్పుడు తీసుకో.
Thanks. ఆహా, ఇట్లా రా, ఒక నిమిషం ఇట్రా. మేకప్ వేసుకుందామా?
వేసుకోవాలి.
ఉదయం నువ్వు ఏం వీడియో చేద్దామన్నావు?
Cooking video.
ఏ మేకప్ వీడియో చేద్దామన్నావు కదా.
బాగుండదు, అవి బాగుండదు.
బాగుండదా? కుకింగ్ వీడియో అయితే బాగుంటుందా? ఏమేమి వేస్తావు కుకింగ్ వీడియోలో? ఏమేమి వేస్తావు చెప్పు నాకు.
చక్కెర, ఇంకా సాల్ట్, ఇంకా పెరుగు, ఇంకా పాలు, ఇంకా
పాలు.
నీ బొట్టు, నీ పేర్లు,
నూనె, ఇంకా మిక్స్ చేసేసి పిండిలాగా చేసేసి.
అరే నీ జుట్టు మర్చిపోయి.
Hello friends, welcome back to my channel Renukaharini.
Hello friends, welcome.
ఈరోజు యక్ష ఇంకా దీక్షతో,
Hello, cooking video చేయబోతున్నా.
అంతేనా? సరే, ఈమెమవుతుంది నీకు?
దీక్షక్క.
దీక్షక్క. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారా? ఉంటారా ఇక్కడే, వెళ్ళిపోతారా?
రేపు వెళ్ళిపోతున్నాం.
ఉంటాం ఉంటాం.
ఉంటావా?
నేను వెళ్ళిపోతున్నా.
దీక్షక్కని పంపించేసి మనం ఉందామా? ఉందామా? నువ్వు వెళ్ళిపో, మేము ఉంటాం.
వెళ్ళిపోతా వెళ్ళిపోతాను. ఎక్స్ట్రా ఒకటి ఉంటుంది.
మేము వీడియోస్ తీసుకుంటూ ఉంటాము. రేపు మేకప్ వీడియో తీసుకుంటాం, హోమ్ టూర్ వీడియో తీసుకుంటాం, అంతేనా? snacks చేస్తావా అయితే?
చేస్తా.
నువ్వే చేస్తావా? తినొచ్చా మేము? తినగలుగుతామా? ఉప్పు తక్కువే, ఎక్కువ వేస్తే ఇంక అంతే సంగతులు. చెప్పు. Butterfly butterfly
Butterfly butterfly where are you going, where are you going?
out in the garden.
నేను మర్చిపోయాను.
మర్చిపోయినావా?
అక్కడ
అవును, నువ్వు తెలంగాణ బిడ్డవా, ఆంధ్ర బిడ్డవా?
తెలంగాణ.
నువ్వు తెలంగాణ బిడ్డవా?
మరి తెలంగాణలో మాట్లాడతావా నువ్వు?
మా ఇంట్లో తెలంగాణ వస్తుంది.
వస్తుందా? మీ సీఎం ఎవరు?
అందుకే
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డా?
రేవంత్ చిరంజీవి ఉన్నారు కదా
చిరంజీవి ఉన్నాడా? ఎక్కడ ఉన్నాడు చిరంజీవి?
ఇక్కడ పక్కన.
ఓ పక్కనన్నా.
ఇదిగో చిరంజీవి
వాడి పేరు చిరంజీవి కాదు, చరణ్ అయితే నువ్వు చరణ్జీవిగా మార్చేసావు వాడి పేరు.
చిరంజీవి.
చరణ్జీవిగా మార్చేసావు.
చూశారు కదండి మన యక్ష మాటలు అస్సలు కామ్గా ఉండలేదు కాసేపు కూడా. ఇదిగోండి ఇప్పుడైతే snacks స్టార్ట్ చేసేసాము. ఇది టీ టైం స్నాక్స్గా చాలా బాగుంటుందండి. గోధుమ పిండితో చేస్తున్నాము, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి నేను వేస్తాను నేను వేస్తాను అని చెప్పి ఒకటే గోల. ఇప్పుడైతే నేను ఈ కప్పుతో ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకున్నాను. ఇంకా ఒక పావు కప్పు మాత్రం ఉప్మా రవ్వ వేశాను. వాళ్ళే వేస్తారంట, నన్ను వేయనివ్వట్లేదు. సో వాళ్ళ చేతికే ఇచ్చి వేపించాను అనమాట. ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక స్పూన్ వాము వేశాను. వాముని ఇట్లా నలిపేసుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. సో నేను ఇట్లాగా నలిపేసుకొని ఇట్లా వేసేసుకున్నాను. ఇంకా సాల్ట్ మన రుచికి తగ్గట్లుగా వేసుకొని ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేస్తున్నానండి. కాచినది కాదు, నార్మల్ ఆయిలే వేస్తున్నాను. అది బాగా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. మీరు మైదాతో చేస్తున్నట్లయితే ఈ కొద్దిగా ఆయిల్ కూడా అవసరం లేదు. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి ఈ ఆయిల్ వేస్తున్నాను. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇలా చపాతీ పిండిలాగా ఇట్లా కలిపేసుకోవాలి.
కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోండి. వీళ్ళ అల్లరైతే నార్మల్గా లేదండి. వీడియో చేద్దామని బాగా సతాయించింది. తీరా చేస్తుంటే అసలు ఒక్క దగ్గర నిలవదే. దీన్ని ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇకైతే వీళ్ళు మా ఆడపడుచు పిల్లలండి, హాలిడేస్ కని వచ్చారు, వెళ్ళిపోతున్నారు. ఇంకా చూడండి వీళ్ళ మాటలు.
కరెక్ట్గా చెప్పు, ఇక్కడ ఇట్లా చెప్పు. నమస్కారం.
ఇగో ఇక్కడ ఇట్లా.
నోటితో మాకు సబ్స్క్రైబ్ చేయి,
నీకు నమస్కారం.
ఎడిటింగ్ చేసేటప్పుడు
మా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరే దెయ్యాలు ఉన్నాయి ఇక్కడ.
నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, కరెక్ట్గా చెప్పాలి. నువ్వు నీ తలకి ఆయిల్ ఎందుకు పెట్టుకోవు?
నాకు ఆయిల్ ఇష్టం లేదు.
ఎందుకని?
నాకు ఆయిల్ నాకు చింపి చుట్టుగానే ఉండాలి.
అక్కడ వాళ్ళు ఏం చేస్తారు?
చింపిరి జుట్టుగానే ఉండాలంట ఫ్రెండ్స్.
నువ్వే.
అదేంటి ఆయిల్ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది కదా,
నేను ఒక్క ఆయిలే పెట్టుకుంటా, ఇంకో ఆయిల్ పెట్టుకోను.
ఏ ఆయిల్ పెట్టుకుంటారు?
కొబ్బరికాయ.
కొబ్బరికాయ ఆయిల్ పెట్టుకుంటుందంట, కొబ్బరికాయ ఆయిల్ పెట్టుకుంటుందంట ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది మా అక్క. ఇది మా అక్క పేరు హరిణి.
హరిణి ఎక్కడుంది ఇక్కడ?
హరిణి ఎందుకు వచ్చింది మధ్యలో?
హరిణి ఎక్కడుంది?
నువ్వే కదా ఇక్కడ ఉన్నావు అక్క.
Bye bye.
Bye guys. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఒకసారి ఇట్రా చెప్పు, వాళ్ళకి చెప్పు.
ఫ్రెండ్స్, మీకు బాగుందా ఫ్రెండ్స్?
ఓవర్ యాక్షన్ చేస్తున్నానా? నేను ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా. నువ్వేం చేస్తా? డాడీ అరుస్తాడు కదా నువ్వు ఊరికి వెళ్ళకపోతే ఏం చేస్తా?
నేను ఇక్కడే ఉంటాను.
ఇక్కడే ఉంటావా? వెళ్ళవా?
ఆహా, రోజు ఇక్కడే ఉంటాను.
బాగుందా ఇక్కడ నీకు? బాగా కూల్ డ్రింకులు తాక్కుంటా, గోలీ సోడాలు తాక్కుంటా, పానీపూరి తినుకుంటా బాగుంది కదా. హైదరాబాద్కి వెళ్తే గోలీ సోడాలు ఊరికూరికి తాగలేవు కదా, అందుకని ఇక్కడ ఉంటావా? అందుకనేనా? మా కోసం కాదా?
ఏమా?
మా కోసం కాదా?
నువ్వంటే
నువ్వు నా కోసం ఉంటున్నావా గోలీ సోడా కోసం ఉంటున్నావా చెప్పు, నాకు అర్థం కాలే. ఈ యక్షతో నేను పడలేను ఫ్రెండ్స్, అందుకని
ఈ వద్ద మాట్లాడకండి ఫ్రెండ్స్, ప్లీజ్, నాకు భయపడిస్తుంది.
ఎన్ని అబద్ధాలు చెప్తుంది చూడండి ఫ్రెండ్స్. యక్షకి పేలల్ని తీస్తే ఫ్రెండ్స్ నన్ను తిడుతుంది ఫ్రెండ్స్. తిట్టావు కదా నువ్వు, నా మీద చెప్పావు కదా, నేను నిన్ను భయపెడుతున్నానని చెప్పావు కదా,
నేను ఊరికే అన్నాను.
వాళ్ళు నమ్మేశారు కదా.
బటర్ఫ్లై బటర్ఫ్లై
నువ్వు పుష్ప పాట పాడుతున్నా, నాకు ఇంకో పాట గుర్తొస్తుంది, Coca coca coca.
ఏం పాట?
ఒక 10 మినిట్స్ తర్వాత దీన్ని ఇట్లా రోల్ చేసేసుకొని మనం చిన్న చిన్న ముద్దలుగా ఇట్లా తీసుకొని మనం చపాతీలు ఒత్తుకుంటాం కదా, అట్లా చేసేసుకొని ఇట్లాగా కట్ చేసుకోవాలి. డైమండ్ షేప్స్లో మనం కట్ చేసేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ snacks అయితే మనం ఈవినింగ్ టీ టైం స్నాక్స్గా తినడానికి కానీ, లాంగ్ జర్నీస్లో ఊరికి వెళ్ళినప్పుడు పిల్లలకి పెద్దవాళ్ళకి తినడానికి కానీ చాలా బాగుంటుందండి. మనకి లాంగ్ జర్నీస్ అప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది. అట్లాగే ఏదైనా మూవీస్ చూస్తున్నప్పుడు, టైం స్పెండ్ చేస్తున్నప్పుడు కూడా, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా snacks కావాలి కదా, ఇలాంటివి చేసుకొని పెట్టుకుంటే మనం ఎవరు వచ్చినా కూడా ఇలా సర్వ్ చేసి పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో అయితే నేను కారం వేయలేదండి. మనం
వీటిని ఫ్రై చేశాక ఆయిల్ నుంచి తీసినప్పుడు మనం కారం చల్లేసుకుంటే సరిపోతుంది. మనం చిప్స్ మీద ఎట్లయితే చల్లుకుంటామో అలా వేసేసి కుదిరిచ్చేసామంటే దీనికంతా కారం పట్టేస్తుంది. ఇంకా సాల్ట్ కూడా కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇలా అయితే నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం నేనైతే ఆయిల్ వేసుకున్నాను. అందులో ఆయిల్ కాగాక అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ అన్నిటినీ ఇట్లా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవడమే. ఇవి మనం గోధుమ పిండితో చేస్తున్నాం కదండి, సో ఇవి వేగాక కొంచెం రెడ్డిష్ ఆ షేడ్లో ఉంటుందన్నమాట, కొంచెం డార్క్ షేడ్లో ఉంటుంది. అదే కనుక మైదాతో చేస్తారు, చాలా వరకు మైదాతో కూడా చేస్తారు. అలా మైదాతో చేస్తున్నప్పుడు కొంచెం లైట్ షేడ్లో ఉంటాయి. సో చూసారు కదా, ఇలా వేగుతాయి అన్నమాట. వీటిని అన్నిటినీ మనం తీసేసుకోవడమే. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసి ఒక బౌల్లోకి తీసుకునేసి అందులో కొద్దిగా కారం వేసేసుకొని కుదిలిచ్చేసుకున్నామంటే మనకి స్పైసీగా వచ్చేస్తుంది. లేదు పిల్లలు తినాలి, కారం అవసరం లేదంటే అలా కూడా తినేయచ్చు. మనం ఇట్లా ఎంతో ఈజీగా టేస్టీగా snacks అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. చాలా ఇష్టంగా తిన్నారండి, చాలా క్రిస్పీగా బాగున్నాయి. ఈ వీడియో తీస్తున్నప్పుడు మా ఇంటికి మనస్విని అనే పాప కూడా వచ్చిందండి, వరంగల్ నుంచి ఇంటికి వచ్చింది. తనే పాపం వీడియో అంతా తీసింది చాలా ఓపిక్గా. Thank you Manasvi.
అంతేనండి, చూశారు కదా మన యక్ష ఎంత అల్లరి చేస్తుందో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా యక్ష వీడియోస్ మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి.